రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. చాలా రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల ఆదరాభిమానాలతో చంద్రబాబు నాయుడు సీఎం కావడంతో పాటు మంత్రివర్గంలో బీజేపీ, జనసేన పార్టీలు కలిసి పనిచేయడం చాలా శుభసూచకమన్నారు ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి మండిపల్లి భవన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రి స్థాయికి తీసుకువచ్చిన రాయచోటి నియోజకవర్గ ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేశారు. అదేవిధంగా మంత్రివర్గంలో స్థానం కల్పించిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, సీఎం చంద్రబాబు నాయుడు, ఇతర ముఖ్య నేతలకు మీడియా ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు.
నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఈ స్థాయికి పంపించిన మా రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ పాదాభివందనాలు. తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ, జనసేన మూడు పార్టీల కూటమితో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేశాం. మునుపు ఎన్నడూ లేని విధంగా ఇంత భారీ సంఖ్యలో ప్రజలు ఆదరించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం, అలాగే ఈ మంత్రివర్గంలో జనసేన, బీజేపీ రెండు పాలు పంచుకోవడం ఒక మంచి శుభ పరిణామం.
इस्लाम इस्लाम लोगो निकाल बैग हाँ है।
గత ఐదు సంవత్సరాల్లో మీరందరూ చూశారు ఏ విధమైన దుర్మార్గ పరిపాలన ఈ రాష్ట్రంలో ఉండిందో మీకు అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో రావణ కాష్టం, ఎక్కడ చూసినా దుర్మార్గాలు, దౌర్జన్యాలు, హత్యలు, హత్యాకాండాలు జరిగిన ఈ రాష్ట్రానికి ఊపిరి పీల్చుకునే విధంగా ఈరోజు ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. ఇది ఒక శుభ పరిణామంగా పరిగణించుకుంటూ ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు ఒక నీతివంతమైన పరిపాలన అందించేదానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధంగా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు గత మూడు పర్యాయాలు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఎక్కడ ఏ విధమైన తప్పు ఒప్పులు లేకుండా రాష్ట్ర ప్రజలకు నేనున్నానంటూ పరిపాలించిన సువర్ణయుగం అది. మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజార్టీగా గెలిచిన ఈ కూటమి రాబోయే కాలంలో కూడా ప్రజలకు మనశ్శాంతినిచ్చి సుఖవంతమైన పరిపాలన ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. ఇంకా ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్క పార్టీ ఒక మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. కొందరు దానికి కట్టుబడి ఉంటారు, కొందరు ఎలక్షన్లలో గెలిచిన తర్వాత ప్రజలు దాన్ని ప్రజలను వదిలేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన పథకాలు వాళ్ళ పేర్లతో వేసుకొని వాళ్ళ అనుయాయులకు వాళ్ళకు లాభం పొందే విధంగా చేసే ప్రభుత్వాలు మీరు ముందు ఎన్నో చూశారు. ఇప్పుడు దానికి భిన్నంగా తెలుగుదేశం పార్టీ ఏవైతే వాగ్దానాలు గత ప్రచారాల్లో ఎన్నికల ముందు ఇచ్చినావో ఆ ప్రచారాల్లో ఏం చెప్పామో అది కుండబద్దలు కొట్టుకొని ఈరోజు ఆచరణలో పెట్టేదానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఐదు సంతకాలు ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో దేశంలోనే ఎక్కడా లేని విధంగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఫస్ట్ ప్లేస్లో కూడా నిరుద్యోగులు ఎక్కడ ఎక్కువ ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఏ రోజు ఉద్యోగస్తులుగా పనిచేసే వాళ్ళ గౌరవం లేదు, ఉద్యోగం అనేది తెప్పించేదానికి ముందుకు రాలేదు. డిఎస్సి డిఎస్సి అని నిరుద్యోగులు ఐదు సంవత్సరాలు గుండెల మీద బాదుకుంటూ ఉన్నా కూడా ఏ రోజు కనికరించిన పాపాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పోలేదు. దాన్ని గమనించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తానంటే డిఎస్సి అంటే ఏదో ఐదు వందలు వెయ్యి పోస్టులు కాదు, సుమారు పదహారు వేల చిలుకు ఉద్యోగాలు ఇచ్చేదానికి మొన్న మొదటి సంతకం పెట్టడం జరిగింది.
శివ పెట్టి శివ
ఏదైతే ఎన్నికల్లో మేము చెప్పామో అది ఈరోజు అమలులో వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది.
ఎందుకు పెట్టినాడు?
అది గమనించాలా. ఇలాంటి డిఎస్సీలు ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా నాలుగు ఐదు ఉండొచ్చు.
కొద్దిగా లేస్తారా అన్న? కొద్దిగా లేస్తారా?
కాబట్టి రేపు ఎవరైతే నిరుద్యోగ సోదరులు ఉన్నారో మీకు ఇది శుభవార్తగా పరిగణించుకుంటూ మీ అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
తీసుకున్నా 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 బాబు నువ్వు కొద్దిగా లేయాలి.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం లేదు.
అన్ని టెంపరరీ సెక్రటేరియట్లలో వాలంటీర్లని చిన్న చిన్న ఉద్యోగాలు వేసి వాళ్ళ కుటుంబాలకు అరకొర జీతాలు ఇచ్చి కాలం గడిపిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సుమారుగా పదహారు వేల పోస్టులు వదిలారంటే మీకు తెలుసు. పదహారు ఇంటూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మీరే వేసుకోండి. ఒక్కో నియోజకవర్గంలో ఎందరూ నిరుద్యోగులకు ఇప్పుడు ఉద్యోగం కల్పించేదానికి తెలుగుదేశం పార్టీ మెగా డిఎస్సిని వదిలిందో మీ అందరికీ తెలుసు. ఇలాంటి కార్యక్రమాలను రేపు తెలుగుదేశం పార్టీ ఇంకా చాలా తీసుకొని వస్తుంది. తప్పకుండా నిరుద్యోగ సోదరులందరికీ ఇది ఒక శుభవార్తగా పరిగణించుకోవాలా. ఇప్పుడు పదహారు వేలే కాదు, ఈ ఐదు సంవత్సరాల్లో ఇలాంటి పదహారు వేలు పదో పదహైదో వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా రెండో విషయానికి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క జీవో అయినా ప్రజలకు మేలు జరిగిన జీవో ఆయన తీసుకొని రాలేదు. ఆయన పెట్టడు, మనం సంపాదించుకొని తినేదాన్ని కూడా మన నోటికాడికి లేకుండా చేసే తత్వం ఎవరిదాన్ని ఉందంటే అది జగన్మోహన్ రెడ్డిదే. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మన నియోజకవర్గంలో కూడా ఎందరో మేధావులైతేనేం, మేధావి వర్గాల్లో ఉన్న వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసుల ముందర ఇక్కడ అక్కడ మనం ధర్నాలు కూడా చేయడం జరిగింది. దానికి ఆ రోజే స్పందించారు చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వం వస్తే తప్పకుండా ఈ చట్టాన్ని మారుస్తాము, ఈ చట్టాన్ని తీసేసి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ భూములకు వాళ్ళ హక్కులు కల్పించుకునే విధంగా చేస్తానని చెప్పడం జరిగింది. అది నిరూ నిరూపించుకునే ముఖ్యమంత్రి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు,
సార్, మా మేము మఫ్టీలో ఉన్నాం.
దేశంలోనే మొట్టమొదటిగా రెండు వేల రూపాయల పెన్షన్ తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే, నేను ముఖ్యమంత్రి అయితే ఒకేసారి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. ఆయన కేవలం పోటీ తత్వానికే ఇలాంటివి చెప్తాడు కానీ ఏ రోజు ఆచరించే విధంలో ముందుకుండడు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అంతకు ముందు ఇచ్చిన రెండు వేలను ఈయన మార్చుకుంటా మార్చుకుంటా అప్పుడు రెండు వేల ఐదు వందలు సారీ రెండు వందల యాభై రూపాయలు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda, Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.